జిల్లాలో నేరాల నియంత్రణతో పాటు ప్రజల్లో నేరాల పట్ల అవగాహన కల్పించేందుకు పోలీస్ పనిచేస్తోందని, జిల్లాతో పాటు నెల్లూరు నగరం శాంతియుతంగా ఉంచేందుకు ఎలాంటి కఠిన నిర్ణయాలు, చర్యలు తీసుకోవడంలో వెనకడుగు వేయబోమని జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల హెచ్చరించారు. అలాగే రాత్రి సమయాల్లో బయట రోడ్లపై తిరిగేవారిని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసేవారిపైన గట్టిగా వ్యవహరించడం జరుగుతుందన్నారు. వారిపై లీగల్ గా కేసులు బుక్ చేయడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఈ మేరకు ఆమె బుధవారం రాత్రి నెల్లూరు నగరంలో పర్యటించారు. స్థానిక మద్రాసు బస్టాండ్ వద్ద వ్యాపారులు, చిరు వ్యాపారులు, రోడ్లపై వెళ్లే వాహనదారులు, మహిళలు, యువతులతో మాట్లాడారు. ప్రత్యేకంగా నేరాల పట్ల అవగాహనపై చర్చించారు. శాంతి భద్రతల విషయంలో ఎలా ఫీల్ అవుతున్నారని తెలుసుకున్నారు. అక్కడి నుంచి రోడ్డుపై నడుచుకుంటూ వీఆర్సీ సెంటర్ వరకు వెళ్లారు. అక్కడ కూడా కొందరితో మాటామంతీ కలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. గంజాయిపై ఎవరికి ఎలాంటి సమాచారమున్నా వెంటనే తెలియజేయండని, స్వయంగా నా ఫోన్ నెంబర్ 9440796300కు కాల్ చేస్తే వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎస్పీ తెలిపారు. ఇటీవల జరిగిన నేరాలన్నింటినీ ఛేదించడం జరిగిందని, నేరాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని, అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగే నేరాలను కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుందన్నారు. క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అనే దాన్ని టాప్ ప్రయారిటీగా తీసుకున్నామని, ఇప్పుడే అనేక మంది మహిళలు, యువతులతోనూ మాట్లాడానని, అందరూ ఆనందంగా ఉన్నారని, నేరాల పట్ల అవగాహనతో ఉన్నారని ఈ సందర్భంగా ఎస్పీ తెలిపారు. ఎస్పీతో పాటు నగర ఇన్ఛార్జి డీఎస్పీ, సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.
నువ్వు కెమెరా.
జాగ్రత్త జాగ్రత్త వద్దులే. అవునవును.
అన్నా, నువ్వు ఆపునా అన్నయ్య.
ఎవరు ఈ సెల్ ఫోన్లా? అరే, ఇది ఎవరిది మళ్ళీ? నో నీదే.
బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అక్కడంతా కూడా బాగానే ఉంది.
కదలు కూడా
మీ ఇంటి దగ్గర ఏమైనా గొడవలు ఉన్నాయా?
అంత బాగానే ఉంది కదా. ఎట్లా బైక్లో వస్తున్నారా లేకపోతే చేత్తోనే ఉన్నాయా రోడ్డు?
తాగేసి తిరిగేసి
ఇక్కడ వస్తున్నారా?
ఏ ఎలాగో లేదు మేడం. ఎప్పటిదాకా కూర్చుంటారు మీరు? ఇక్కడే కూర్చుంటాం. వన్ టౌన్
డీటెయిల్స్ తీసుకుంటాం.
నైట్ కూడా అప్పుడు దాకా బయటికి రాము. ఇప్పుడు వచ్చాం, అది అయిపోతే ఇలా.
ఏ ఊరమ్మా?
వెళ్తారు, కొవ్వూరు వెళ్తారు. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు మేడం, వాళ్ళు కోవూరు నుంచే వస్తారు.
మేము ఉదయాన్నే మార్కెట్ లోపల.
ఏమ్మా రామా?
నమస్తే అమ్మా. ఓకే, మీరు చేస్తారా?
అంటే పాప ఇప్పుడు పడుకుంది. మార్నింగ్
అదే మేడం, ఆయన తాగేసి వచ్చున్నాడు మేడం. ఆయన డ్రింక్ అండ్ డ్రైవ్ పెట్టండి మేడం ఆయనకి.
సేఫ్గానే ఉంటుంది రోడ్డు అంతా. ఎట్లా బైక్ యూజ్ చేస్తావా, బస్సులో వస్తావా? సైకిల్లో వస్తావా? బాగానే ఉంటుంది, సేఫ్గా?
ఎవరైతే కృష్ణ
అన్న వెనక రండి అన్న.
నువ్వు కృష్ణ పోనా నువ్వు కూడా ఇద్దరు ఫోటోగ్రాఫర్లు ఉండకూడదు. నువ్వు కాడికి నేను జరుగుతుంది, నువ్వు గురించి తెచ్చావా?
మొత్తం కవర్ అవుద్ది. లాంగ్ తీసుకోండి, మొత్తం కవర్ అవుద్ది. అన్న ఫోన్ కొంచెం, నా ఫోన్.
రోజు 10th December week day evening market ఎట్లా ఉంది, ఈ రోడ్లలో ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు, శాంతి భద్రతల గురించి వాళ్ళకి ఎలా అనిపిస్తుందో కనుక్కోవడానికని వచ్చాము మేము. ఇక్కడ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నాము, అలానే ఒక చిన్న ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నాము. గడిచిన కొన్ని నెలలుగా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి, దాని మూలంగా అండ్ కొంచెం రూమర్ మాంగరింగ్ మూలంగా కూడా ప్రజలకి మిస్ఇన్ఫర్మేషన్ వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రజల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికని మేము ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాము. మా ఆఫీసర్స్ టీమ్ మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ. అండ్ ఎటువంటి క్రైమ్ అయినా కానీ వెంటనే డిటెక్ట్ చేస్తున్నాము. So first prevention is important. So దానికోసం తీసుకోవాల్సిన స్టెప్స్ అన్నీ తీసుకుంటాము. బట్ పొరపాటున ఏదైనా క్రైమ్స్ అయినా కానీ వెంటనే డిటెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. అండ్ వెంటనే కూడా అవుతున్నాయి. మనకి ఈ మధ్యలో అయిన ఇన్సిడెంట్స్లో ఎప్పుడు కూడా డిటెక్ట్ అవ్వని కేసు అంటూ లేదు ఈ జిల్లాలో. సో అదే రకంగా మనం డిటెక్షన్ మీద పనిచేస్తాము. అవేర్నెస్ లెవెల్స్ పెంచాలి అనే దృక్పథంతో పనిచేస్తున్నాం. ముందు రోడ్ సేఫ్టీ కానీ, లేకపోతే డ్రంక్ డ్రైవింగ్, ఓపెన్ డ్రింకింగ్, వీటన్నిటి గురించి కూడా కాస్త అవేర్నెస్ పెంచాలి. సో దాని మీద మేము అందరం వర్క్ చేస్తున్నాము. ఓపెన్ డ్రింకింగ్ మూలంగా కొంచెం ఎక్కువగా ఇన్సిడెంట్స్ ఆఫ్ క్రైమ్ అవుతున్నట్టుగా మాకు తెలుస్తుంది. సో అందుకని నైట్ అవర్స్లో ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళ మీద మాత్రం మనం కఠినంగా వ్యవహరిస్తాము. వాళ్ళని లీగల్గా తీసుకొని వెళ్ళి వాళ్ళకి దాని సెక్షన్స్ ప్రకారం కేసు బుకింగ్ చేయడం జరుగుతుంది. అట్లానే హాస్పిటల్లో వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. సో డ్రంక్ డ్రైవింగ్ కూడా మనం కాస్త కఠినంగా వ్యవహరిస్తాము, because దాని మూలంగా యాక్సిడెంట్స్ ఒకటి అవుతున్నాయి అండ్ అన్నెసెసరీ ఇన్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. సో వీటి మీద డెఫినెట్గా మనం చాలా గట్టిగా వ్యవహరిస్తాము. థర్డ్ థింగ్ నేను చెప్పదలుచుకుంది రిగార్డింగ్ గాంజా. సో ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకు కంపల్సరీగా తెలపాలని చెప్పేసి నేను ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎస్పీ నెల్లూరు పోలీస్ అఫీషియల్ నంబర్ చెప్తాను నేను, అది 9440796300. సో ఈ నంబర్కి ఎటువంటి ఫోన్ మెసేజెస్ అయినా కానీ చేయొచ్చు. మీ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళకుండా మీరు ఇచ్చే దీని మీద యాక్ట్ చేస్తాము, ఇన్పుట్స్ మీద యాక్ట్ చేస్తాము. మనం సిటీ, ఈ నెల్లూరు టౌన్ కానీ నెల్లూరు జిల్లా కానీ మొత్తం కూడా శాంతియుతంగా ఉండాలనేదే అందుకోసమే మనందరం ప్రయత్నిస్తున్నాము. అదే రకంగా మనం వర్క్ చేస్తున్నాము. క్రైమ్ అగేన్స్ట్ విమెన్ అనేది మనకి చాలా టాప్ ప్రయారిటీ. విమెన్ సేఫ్గా ఫీల్ అయితే ఆ సిటీ సేఫ్ అనేది. ఈరోజు ఇప్పుడు 10 అయ్యింది. మనం చాలామంది విమెన్తో ఇంటరాక్ట్ అయ్యాము. చాలామంది వర్కింగ్ విమెన్ ఉన్నారు, రోడ్ల మీద అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, అలానే కండక్టర్ ఉద్యోగం చేస్తున్న ఒక లేడీ కనిపించారు. అంతే మనకి చాలా own independent self employment women ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు. అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళకి సెన్స్ ఆఫ్ సేఫ్టీ ఉంది అనేది తెలుసుకొని చాలా ఆనందంగా ఉన్నాను. అదే రకంగా అందరూ సేఫ్గా ఉండాలని, డిస్ట్రిక్ట్లో ఏదైనా క్రైమ్ అయినా ఏదైనా ముందు జరుగుతుంది అని ఒకవేళ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉన్నా భయం ఉన్నా కానీ ప్లీజ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రీచ్ అవ్వండి. మనం ఎప్పుడూ నిరంతరం ప్రజల కోసం కృషి చేస్తున్నాం. Thank you. 120 beats దాకా పడాలండి. ఎక్సెప్ట్ మనకి బందోబస్తులు ఉండి అప్పుడు ఏమైనా తగ్గితే తప్పితే, లేకపోతే పూర్తి రకంగా బీట్లు పడుతున్నాయి. ఫుట్ పెట్రోలింగ్ నడుస్తుంది, ఫుట్ బీట్స్ ఉంటాయి, 4 వీలర్ బీట్స్ ఉన్నాయి, మనకి శక్తి టీమ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. సో మనం అన్ని రకాలుగా బీట్ సిస్టమ్ చాలా స్ట్రెంగ్తన్ చేసాము. నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ ఉంటారు, ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ ఉంటారు. వారు పూర్తిగా ఈ బీట్స్ని అన్నిటినీ కూడా నైట్ రౌండ్స్ని మానిటర్ చేసుకోవటం జరుగుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.